Hi friends, welcome to my channel. Summer వచ్చేసింది, ఎండలు దంచి కొడుతున్నాయి, బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఒకప్పుడు ప్రతి ఇంట్లో బైక్ ఉండే కామన్గా, ఇప్పుడు అందరి ఇంట్లో కారు కూడా ఉంటుంది. కొందరు షోరూమ్ కార్లు కొంటున్నారు, కొందరు సెకండ్ హ్యాండ్ కొంటున్నారు. సెకండ్ హ్యాండ్ కార్స్ అమ్మేటి మన వరంగల్ హన్మకొండ కాజీపేటలో కన్సల్టెన్సీ ఉంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తాం. అక్కడ ముప్పై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి ఇరవై లక్షల వరకు కార్లు ఉన్నాయి. వాటి డీటెయిల్స్ మొత్తం చెప్తాను, వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇక్కడ మనకు ఫైనాన్స్ అవైలబుల్ కూడా ఉంది. కస్టమరు ప్రొఫైల్ని బట్టి by vehicle brand, year of manufacture plus reading, vehicle condition బట్టి మనకు జీరో పేమెంట్ తోటి కూడా వెహికల్ ఫైనాన్స్ ఇస్తారు. అలాగే టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కట్టినా కూడా వెహికల్ ఫైనాన్స్ వస్తుంది మనకు. మన కస్టమర్ ప్రొఫైల్ని బట్టే డిపెండ్ అయి ఉంటుంది మొత్తం. అక్కడ నెట్ క్యాష్ తోటి కూడా ఆఫర్లు ఉన్నాయి, బంపర్ ఆఫర్స్ ఉన్నాయి. మీకు అన్ని విధాలుగా అక్కడ వెహికల్స్ ఉన్నాయి. వీడియో ఫుల్ చూడండి, స్కిప్ చేస్తే మళ్ళీ వెహికల్ డీటెయిల్స్ ఇలా కన్ఫ్యూజ్ అవుతారు మీరు. అలాగే మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే, కారు డీటెయిల్స్ ఇట్లా కావాలంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, లేకపోతే కామెంట్ చేయండి, వాళ్ళు నీకు మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తారు. కామెంట్ చేస్తే ఆ కారు డీటెయిల్స్ నేను చెప్తాను, లేదంటే ఫోన్ నెంబర్ ఇస్తాను, వాళ్ళు ఫుల్ మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తారు కారు. ఓకే ఫ్రెండ్స్, ఎక్కువ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం, చూద్దాం కార్ డీటెయిల్స్ అన్నీ. కన్సల్టెన్సీ వచ్చాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హంటర్ రోడ్ హన్మకొండ వరంగల్లో ఉన్నది. ఇది pramod motors చూడండి. ఈ కారు వచ్చేసి శాంట్రో, ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్, లక్ష ముప్పై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ లేదు, గుడ్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ ఇది. ఇది వచ్చేసి S Cross, Maruti S Cross. ఇది రెండు వేల పదిహేను మోడల్, ఇది లక్ష ఇరవై వేలు తిరిగింది. వైట్ కలర్, సింగిల్ హ్యాండ్ బండి, ఇన్సూరెన్స్ లేదు, గుడ్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ అన్నారు, మాట్లాడవచ్చు. ఇది టాప్ ఎండ్, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి మనకు. టాప్ మోడల్ వచ్చేసి ఇది. ఇది వచ్చేసి బ్రీజా, మారుతి బ్రీజా. ఇది బ్రీజా వీడిఐ, వైట్ కలర్.
సారీ బ్రీజా జెడ్డీఐ రెండు వేల పదహారు మోడల్, లక్ష నాలుగు వేలు తిరిగింది. ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది వచ్చేసి Toyota Innova two point five V version. ఇది టూ థౌజండ్ నైన్ మోడల్, ఇది లక్ష డెబ్బై ఆరు వేలు తిరిగింది. గ్రే కలర్ బండి. ఇది వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. Price negotiable, direct customer to customer. వీళ్ళు Pramod Motors కమిషన్ తీసుకుంటుంది, అంటే టూ పర్సెంట్ కమిషన్ తీసుకుంటుంది. Customer to customer price deal చేస్తుంది. ఇది Pramod Motors. ఇది లోపలికి ఎంట్రన్స్. ఇది Maruti Ciaz V D I diesel version. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను మోడలు, డెబ్బై నాలుగు వేలు తిరిగింది. సింగిల్ హ్యాండ్. ప్రైస్ వచ్చేసి ఐదు అరవై చెప్తున్నారు, మాట్లాడొచ్చు ప్రైస్. ఇది స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేను మోడలు, ఎనభై నాలుగు వేలు తిరిగింది. ఐదు లక్షల ఎనభై వేలు ప్రైస్ చెప్తున్నారు. ఇది ప్రైస్ మాట్లాడొచ్చు. ఇది Jeep Compass top end, air bags ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇది two thousand nineteen model, eleven lakhs చెప్తున్నారు. పెట్రోల్ వర్షన్ ఇది జీప్. ఇది Maruti Zen friends, two thousand three model, price one lakh లోపే ఉంది. కండిషన్ బాగానే ఉంది, డీజిల్ వర్షన్. ఇది Alto Alto L X I two thousand eight model, renewal చేశారు. లక్ష యాభై వేలు తిరిగింది, సింగిల్ హ్యాండ్. ఇది షోరూమ్ ట్రాక్, జెన్యున్ రీడింగ్. ఇది ప్రైజు వచ్చేసి మనకు లక్ష లక్ష ఇరవై వేలు. ఇది Maruti Swift Dzire V D I two thousand ten model. ఇది వచ్చేసి యాభై ఏడు వేలు తిరిగింది. బండి షోరూమ్ ట్రాక్, బండి బాగుంది. మూడు లక్షల ముప్పై వేలు ప్రైస్ చెప్తున్నారు. ఇది మాట్లాడవచ్చు. ఇది కూడా ఇది కూడా Maruti Swift V X I petrol version two thousand eight model. ఇది వచ్చేసి లక్ష అరవై ఐదు వేలు తిరిగింది. సింగిల్ హ్యాండ్ బండి, కండిషన్ గుడ్ కండిషన్ ఉంది, ఇన్సూరెన్స్ లేదు. ఇది వచ్చేసి వన్ నైంటీ ఫైవ్ చెప్తున్నారు, లక్ష తొంభై వేలు నెగోషియబుల్ ప్రైస్. ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ, ఇది రెండు వేల పదహారు మోడలు, లక్ష పంతొమ్మిది వేలు తిరిగింది. సింగిల్ హ్యాండ్, సిల్వర్ కలర్, ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నారు, మాట్లాడవచ్చు. ఇది డీజిల్ వర్షన్. ఇది వచ్చేసి ఫోర్డ్ ఆస్పైర్, రెండు వేల పద్దెనిమిది మోడలు, రెండు వేల పంతొమ్మిది రిజిస్ట్రేషన్, అరవై ఒక్క వెయ్యి తిరిగింది. ఏడు లక్షలు చెప్తున్నారు ప్రైస్, మాట్లాడవచ్చు. డీజిల్ వర్షన్. ఇది వచ్చేసి I twenty petrol version. ఇది ట్వంటీ ట్వంటీ టూ మోడల్, ఎనభై మూడు వేలు తిరిగింది బండి. సింగిల్ హ్యాండ్, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి సెవెన్ ల్యాక్ చెప్తున్నారు, మాట్లాడవచ్చు ఇది కూడా price. WagonR L X I petrol plus L P G gas ఉంది. రెండు వేల పన్నెండు మోడల్ ఇది, ఎనభై వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ లేదు. ప్రైస్ రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు, మాట్లాడవచ్చు ఇది. ఇది రెనాల్ట్ క్విడ్, ఇది టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, యాభై నాలుగు వేలు తిరిగింది. ప్రైస్ రెండు తొంభై చెప్తున్నారు, మాట్లాడవచ్చు ప్రైస్. పెట్రోల్ వర్షన్. మార్కెట్లో ట్రెండ్ ఉన్న వెహికల్ ఎర్టిగా జెడ్డీఐ రెండు వేల పదిహేను మోడలు, లక్ష డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు. లక్ష డెబ్బై తొమ్మిది వేలు కిలోమీటర్ తిరిగింది. ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. Z D I top end, alloy wheels ఉన్నాయి. ఇది వచ్చేసి వ్యాగనార్ రెండు వేల పదహారు మోడలు, పెట్రోల్ వర్షను, అరవై నాలుగు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ లేదు, సింగిల్ హ్యాండ్ ఇది. మూడు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు, గ్రే కలర్. ఇది మారుతి బ్రీజా వీడిఐ, ఇది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్, గ్రే కలర్, రీడింగ్ ముప్పై నాలుగు వేలు తిరిగింది. ప్రైజు తొమ్మిది చిల్లర చెప్తున్నారు, మాట్లాడవచ్చు మా ప్రైజ్. ఇది టయోటా ఎటియోస్ జీడీ రెండు వేల పద్నాలుగు మోడల్ ఇది, లక్ష ముప్పై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. నాలుగు లక్షల ముప్పై వేలు ప్రైజ్ చెప్తున్నారు, మాట్లాడవచ్చు. ఇది ఎంజీ రెండు వేల ఇరవై మోడల్, ఎనభై నాలుగు వేలు తిరిగింది, డీజిల్ వర్షన్. ఇది పద్దెనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు price. Top end, alloy wheels, air bags, sun roof కూడా ఉంది ఫ్రెండ్స్.
X U five hundred top end, లక్ష డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది, టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్. బండి వచ్చేసి ఏడు లక్షల చిల్లర చెప్తున్నారు, ప్రైస్ నెగోషియబుల్. ఇది Skoda Rapid two thousand seventeen model, diesel version, లక్ష నలభై వేలు తిరిగింది. ప్రైస్ వచ్చి ఎనిమిది లక్షల ఎనభై వేలు. ఇది automatic top end, alloy wheels ఉన్నాయి, ఆటోమేటిక్, మాన్యువల్ కాదు. టాటా నానో, ఇది టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్. ఇదే మీకు తక్కువ రేటులో ముప్పై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. Nano L X petrol version. ఇది Maruti Omni friends, two thousand nine model, petrol plus L P G. ఇది వచ్చి ముప్పై రెండు వేలు తిరిగింది. బండి బాగుంది. లక్ష ఇరవై వేలు చెప్తున్నారు, ప్రైస్ నెగోషియబుల్, మాట్లాడవచ్చు. Seven seater. ఇది వచ్చేసి Renault Duster R X Z top end. ఇది ఇది రెండు వేల పదిహేడు మోడల్, లక్ష ఎనిమిది వేలు తిరిగింది. ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు, మాట్లాడచ్చు ప్రైస్. ఇది టాటా నెక్సాన్ రెండు వేల పద్దెనిమిది మోడల్, డీజిల్ వర్షన్. ఇది ఎనభై వేలు తిరిగింది. ఇది ప్రైస్ ఆరు తొంభై చెప్తున్నారు. ఈ బండ్లు వచ్చేసి అమ్ముడు పోయినాయి ఫ్రెండ్స్, ఈ పక్క పెట్టారు, ఫైనాన్స్ ప్రాసెస్లో ఉంది, అందుకే ఇవి పక్కకు ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం Pramod Motors Hunter road హన్మకొండను సంప్రదించగలరు. డిస్క్రిప్షన్ కింద ఫోన్ నెంబరు ఇస్తాను, మీరు మాట్లాడచ్చు, డైరెక్ట్గా మాట్లాడవచ్చు మీరు. అలాగే మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. ఇంకా మీకు ఏ కారు కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను మీకు ఆ కారును డీటెయిల్స్ తెలుపగలను నేను. ఇక్కడ ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు, అన్ని రకాల ఫైనాన్సులు ఉన్నాయి మనకు ఇక్కడ. Insurance, all all companies insurance కూడా ఉన్నాయి ఇక్కడ. ప్రొఫైల్ని బట్టి, డాక్యుమెంట్ని బట్టి కస్టమర్లకు ఫైనాన్స్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్, నైంటీ పర్సెంట్ వాళ్ళ ప్రొఫైల్ని బట్టి ఫైనాన్స్ వస్తుంది. ఒక లైక్ కొట్టి మా ఛానల్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ జై హింద్.